Telangana Times News స్వాగతం. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మ దహనం చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన బ్యాంక్ ఖాతాలను కేంద్ర ప్రభుత్వం ఫ్రీజ్ చేయడంపై శుక్రవారం నల్లకుంట చౌరస్తాలో హైదరాబాద్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మోత రోహిత్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న ఈ మోడీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
నరేంద్ర మోదీ ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్! నరేంద్ర మోదీ ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్! నరేంద్ర మోదీ ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్! We want justice! We want justice! We want justice! We want justice! Narendra Modi ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్! రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ! నరేంద్ర మోదీ ముర్దాబాద్! నరేంద్ర మోదీ ముర్దాబాద్! Youth Congress! Youth Congress! Rahul Gandhi! Rahul Gandhi!